హాయ్ హలో అస్సలాము అలైకుం గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా.
అమ్మ నేను తిరుగుతా ఉండు.
మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చెయ్యండి. మేము వచ్చి వన్ అవర్ అవ్వొస్తుంది. వన్ అవర్ అంటే ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉండే. ఇప్పటికి ఓన్లీ ఫైవ్ రౌండ్స్ మాత్రమే వేసినాం. ఇది సిక్స్త్ రౌండ్. ఈ పిల్ల తిరగనంటుంది, చాలులే ఫైవ్ రౌండ్స్ చాలు వెళ్ళిపోదాం అంటుంది. నేనైతే చెప్పినా కదా తిరగలేదని చెప్పి. ఫస్ట్ డే ఒకటే ఆ ప్రతాపం చూపిస్తుంది.
అమ్మ తిరగతా ఇప్పుడు, ఇప్పుడు తిరుగుతా.
ఇప్పుడు అదేమంటే వీడియో తీస్తా అంటే వీడియో తీయకు నువ్వు, నేను తిరుగుతా అంటుంది. ఈరోజు అయితే సండే కదా, ఫుల్ గ్రౌండ్ మొత్తం పిల్లలు ఉండే. ఆ గ్రౌండ్లో ఒక ఇష్యూ అయితే జరిగింది, ఇప్పుడు కాదు, ఒక three months back or four months back. అందుకని ఖాళీ అయినా ఉంది, లేకపోతే అసలు అది కూడా ఉండేది కాదు. ఫ్రెండ్స్ వాళ్ళు ఎక్కడ ఉన్నారో చూపిస్తా ఆగండి. కనిపిస్తున్నారా? Red colour dress.
కనిపిస్తున్నారా guys?
Hi hello అస్సలాము అలైకుం గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ చేసేయండి. సండే వ్లాగ్ అయితే అప్లోడ్ చేయకుండా మండేది సండేది ఒకటే చేస్తా, ఎందుకంటే వెళ్ళేటప్పుడు లేట్ అయిపోయి ఉండే, అందుకని అది అప్లోడ్ చేయాలి. ఈరోజు చేస్తా, చూస్తూ ఉండండి మనవి తాతతో కామెడీ. ఓకే, ప్రిన్స్కి నేను మదర్ని అయితే ఇప్పుడు చూపించే పిల్ల సెకండ్ మదరు చూపిస్తాగండి. అక్కడ యూనిఫామ్లో ఉంది కదా ఆ పిల్లే ప్రిన్స్కి సెకండ్ మదరు.
సన్నీ సెకండ్ మదర్, సమరీన్ వచ్చి థర్డ్ మదర్.
ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా నేను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా వాడిని ఆ పిల్ల మాత్రం కేరింగ్గా చూసుకుంటుంది.
సన్నీ
సమరీన్ అక్క.
అయినా ఫంక్షన్స్కి వాటికి వీటికి వెళ్తే ఫస్ట్ ఫుడ్ వాడికైతే తెచ్చి పెట్టేస్తుంది. వాడు ఒక దగ్గర కూర్చోబెట్టుకొని వాటర్ బాటిల్ పెట్టి వాడికి ఫుడ్ కంప్లీట్ చేసేస్తుంది.
ఆరు టైపులు తింటది.
ఇద్దరు ఏదో డిస్కస్ చేస్తున్నారు చూడండి.
నేను నేను ఒక్క రౌండ్ ఇంకా లాస్ట్ రౌండ్ తిరుగుతాను. అప్పుడు లాస్ట్ పోయేటప్పుడు చెప్పు.
నేను తిరగనమ్మా,
ఎందుకు తిరగా?
అసలు లాభం లేవు కాబట్టి నేను తిరగనమ్మా.
వామ్మో, కట్అవుట్ చూసి కొన్ని నమ్మేయాలి నువ్వు.
అబ్బా అసలు తొంభై కేజీలు ఉంది, నేను ఎనభై కేజీలు ఉన్నా.
పెళ్ళిగానే అవ్వాలా? అప్పుడు ఎనభై ఐదు.
ఫ్రెండ్స్ ఒక్కొక్కరు డూప్లెక్స్ ఇల్లులు అయితే కట్టిండ్రు. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?
కేవలం ఐదు వేలే, ఐదు వేలే, కేవలం ఐదు వేలే, అరవై వేలే, ఐదు వేలు కేవలం వస్తానండి.
ఇదండి, ఇది వీడు కట్టింది, అది మా చెల్లి కట్టింది, అది ఇంకో చెల్లి కట్టింది, అది నా కొడుకు కడుతున్నాడు. వాడైతే పెద్ద డూప్లెక్స్ కడుతున్నాడు. ఇద్దండి మన్విత తమ్ముడు. మన్విత మన్విత అయితే
ఐదు వేలు వస్తానండి.
నా ఇల్లు ఫ్రెండ్స్ ఇది గుడిసెల్లు, ఇది మా పూరిల్లు అనమాట.
అసలు ఆ ఇల్లు చూడండి ఎలా ఉంది, మన్విత అలాగే ఉంది.
మా పూరిల్లు చూడండి. రేపు బాగా రాలేదురా ఇదే.
ఎనీవే ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈరోజు పిల్లలందరూ అయితే బాయ్ చెప్పకుండే, అందరికీ అయితే బాయ్ బాయ్. ఈ చిన్న మినీ వ్లాగ్ని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా?